Welcome to my channel Koustubham. ప్రతి సంవత్సరములో ఒకసారి నీవు ఇంతకుముందు ఎక్కడికి వెళ్ళని ఒక ప్రదేశమునకు వెళ్ళు. మనిషికి ఒకసారి ఏదైనా మంచి నిర్ణయము తీసుకుంటే ప్రపంచము కూడా అది జరగటానికి సహాయపడుతుంది. భూమి పువ్వులలో పులకిస్తుంది. ఎంతో గొప్పగా పేరు తెచ్చుకున్న మనిషి ఎల్లప్పుడూ తాను చిన్నగా ఉండ ఉండటానికే ఇష్టపడతాడు. మీ మనస్సులో మీరు ఒక విషయము రాసి పెట్టుకోండి. అదేమిటంటే ప్రతిరోజు సంవత్సరంలో మంచి రోజేనని. శాంతిని సాధించాలంటే హింసతో సాధ్యం కాదు. అది అర్థం చేసుకోవటం ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. మీరు ఇప్పటికే ప్రావీణ్యం సంపాదించిన దానిని మించి ఏదైనా చేయాలని ప్రయత్నిస్తే తప్ప మీరు ఎప్పటికీ ఎదగలేరు. నీ చిరునవ్వు మాత్రమే చూసిన మిత్రుని కన్నా నీ కన్నీటి విలువ తెలిసిన మిత్రుడు మిన్న. నీకు తెలియని విషయము గురించి మాట్లాడటం అంటే నీ అవివేకమును బయట పెట్టుకోవడమే. మన శక్తి కన్నా మన సహనం చాలాసార్లు మంచి ఫలితాన్ని ఇస్తుంది. లక్ష్యం సాధించటములో ఎన్నిసార్లు ఓడిపోయినా మరోసారి ప్రయత్నించటము తెలివిగల పని. Thanks for watching. Like, share and subscribe my channel.